Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు వీడియోలో మనము పరిశుద్ధ గ్రంథములోని అరవై ఆరు పుస్తకములు ఎలా సులభంగా నేర్చుకోవాలి అనేది తెలుసుకోబోతున్నాము. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, దైవిక జ్ఞానం పొందుకోనండి. ఈ పరిశుద్ధ గ్రంథములోని అరవై ఆరు పుస్తకములు ముప్పై తొమ్మిది పుస్తకములు ఒక భాగము, ఇరవై ఏడు పుస్తకములు ఒక భాగము. ముప్పై తొమ్మిది పుస్తకములు ఉన్న భాగము పాత నిబంధన గ్రంథము, ఇరవై ఏడు పుస్తకములు ఉన్న గ్రంథము క్రొత్త నిబంధన గ్రంథము. ఈరోజు మనము పాత నిబంధన గ్రంథములోని పుస్తకములు పేర్లు ఎలా సులభంగా నేర్చుకోవాలి అనేది తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని ఎండ్ వరకు చూడండి, దైవిక జ్ఞానము పొందుకుంటారని నేను ఆశపడుచున్నాను. పాత నిబంధన గ్రంథములోని పుస్తకములు ఐదు విభాగాలుగా విభజించబడి ఉన్నవి. అవేంటి అని మనము చూచినట్లయితే, మొదటిది ధర్మశాస్త్ర గ్రంథము, రెండవది చరిత్ర గ్రంథములు, మూడవది కావ్య గ్రంథములు, నాలుగవది పెద్ద ప్రవక్తలు, ఐదవది చిన్న ప్రవక్తలు. ఈ మొదటి విభాగం మనము చూచినట్లయితే ఆదికాండము, నిర్గమకాండము, లేవియ కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, ఈ ఐదు పుస్తకములు ధర్మశాస్త్ర గ్రంథములు. అలాగే రెండవది చూచినట్లయితే యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, ఒకటవ సమూయేలు, రెండవ సమూయేలు, ఒకటవ రాజులు, రెండవ రాజులు, ఒకటవ దినవృత్తాంతములు, రెండవ దినవృత్తాంతములు, ఎజ్రా, నెహేమ్యా, ఎస్తేరు, ఈ పన్నెండు పుస్తకములు చరిత్ర గ్రంథాలు. అలాగే మూడవది మనము చూచినట్లయితే కావ్య గ్రంథాలు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు, ఈ ఐదు పుస్తకములు కావ్య గ్రంథములు. నాలుగవది మనము చూసినట్లయితే పెద్ద ప్రవక్తలు, యెషయా, యిర్మీయా, విలాప వాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, ఐదు పుస్తకములు పెద్ద ప్రవక్తలు. అలాగే ఐదవది చూచినట్లయితే చిన్న ప్రవక్తలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబకుకు, జఫన్యా, హగ్గయి, జకర్యా, మలాకి. ఈ పన్నెండు పుస్తకములు చిన్న ప్రవక్తలు. ఇలాగా ఐదు విభాగాలుగా విభజించబడి ఉన్నది. ఈ ముప్పై తొమ్మిది పుస్తకములు ఇలా గనక మనము చదివినట్లయితే చాలా సులభంగా నేర్చుకోగలుగుతాము. ఈ వీడియో ద్వారా మీరు నేర్చుకుంటారని నేను ఆశపడుచున్నాను. అలాగే మరి ఒక వీడియోలో కొత్త నిబంధన ఎలా నేర్చుకోవాలి అనేది కూడా నేను వీడియో చేస్తాను. మీరు తప్పకుండా చూడండి, దైవిక జ్ఞానం పొందుకొనండి. Praise the Lord. Amen.